నమస్తే. గత ఎన్నికల సమయంలో ప్రజలని కన్ఫ్యూజ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఆరోపించిన తెలివైన రాజకీయ ఎత్తుగడ బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు రెండు ఒకటే అని, బీజేపీ బి టీమ్ బీఆర్ఎస్ అని గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. అదే సందర్భంలో కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీలు కలిసి కుమ్మక్కయ్యారని బీఆర్ఎస్ పార్టీ కూడా సేమ్ పొలిటికల్ స్ట్రాటజీ అప్లై చేసింది. కానీ లోగుట్టు పెరుమాళ్ళ కెరక అన్నట్లు గత ఎన్నికల సమయంలో తెలంగాణ ప్రజలని కన్ఫ్యూజన్లో పెట్టి ప్రజల ఓట్లు కొల్లగొట్టి తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ. అయితే గత 2023 సంవత్సరంలో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ చేసిన తప్పు కాంగ్రెస్ కి లైఫ్ ఇచ్చిందనే చెప్పొచ్చు. ఒక్కసారి గమనిస్తే గతంలో 2019-24 ఎన్నికల సమయంలో సరిగ్గా ఒక ఏడాది ముందు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ పుంజుకుంటే తమ బీఆర్ఎస్ పార్టీకే ప్రమాదమని గమనించిన బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ రాజకీయంగా బీజేపీని దెబ్బ కొట్టడానికి తెర వెనకాల చక్రం తిప్పిన కేసీఆర్, అందులో భాగంగా అపర చాణక్యుడైన కేసీఆర్ వేసిన తెలివైన రాజకీయ ఎత్తుగడ తన పార్టీలో ఉన్న కీలకమైన మాజీ కాంగ్రెస్ నేత కేకే గతంలో 2 సార్లు రాజ్యసభ హోదా ఇచ్చారు. అయితే ఆ కేకేని ఒక రాజకీయ అస్త్రంగా తన ద్వారానే కాంగ్రెస్ కి దగ్గరై బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే జాతీయ స్థాయిలో ఐఎన్డిఏ కూటమికి సంబంధించి రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖార్గే నిర్వహించిన అన్ని కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేసిన బీఆర్ఎస్ పార్టీ అఖిలపక్ష సమావేశాలతో సహా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఒక్కటే అన్నటువంటి సంకేతం అప్పుడే స్పష్టమైంది. అయితే తెలంగాణ ఇచ్చింది మేమే, తెచ్చింది మేమే అని ప్రజల్లోకి తీసుకెళ్లిన కాంగ్రెస్ పార్టీ, కానీ కాంగ్రెస్ వేసిన ఎత్తుగడను తెలంగాణ సెంటిమెంట్తో తిప్పికొట్టిన కేసీఆర్, దీంతో తెలంగాణ ప్రజలు తెలంగాణకు కాంగ్రెస్ అన్యాయం చేసిందని భావించి కాంగ్రెస్ కి వ్యతిరేకంగా బీఆర్ఎస్ కి ఓట్లు వేసి కేసీఆర్ ని గెలిపించారు. ఇక గతంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల పొత్తుల విషయంలో కేసీఆర్ వేసిన ప్రయత్నం ఏంటంటే అసెంబ్లీ సీట్లతో పాటు కాంగ్రెస్ కి 10 పార్లమెంట్ సీట్లు, బీఆర్ఎస్ కి 7 పార్లమెంట్ సీట్లు అనేటువంటి ఎత్తుగడ వేసిన కేసీఆర్. కానీ కేసీఆర్ కి ఊహించని విధంగా అది కాస్త రేవంత్ రెడ్డి వేసిన రాజకీయ ఎత్తుగడ ద్వారా వికటించింది. ఇంతకు ముందు 2 సార్లు భారీ మెజారిటీతో గెలిపించిన కేసీఆర్ కి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి బ్రహ్మరథం పట్టిన తెలంగాణ ప్రజలు, కానీ అదే కేసీఆర్ కు మొన్నటిసారి చివరి పార్లమెంట్ ఎన్నికల ఫలితాల్లో 0కి పరిమితమయ్యాడు. అంటే తన సొంత మీడియాతో మొదలుకొని తన చుట్టూ ఉన్న నాయకుల ప్రభావమే కావచ్చు.
మొత్తానికి కేసీఆర్ విషయంలో రేవంత్ రెడ్డి వేసిన రాజకీయ ఎత్తుగడ ఫలించిందనే చెప్పొచ్చు. అయితే లోగుట్టు పెరుమాళ్ళ కెరక అన్నట్టుగా ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడనట్టుగా తిట్టుకుంటారు, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటారు. వీళ్ళు నిర్వహించే ఏ సభ కార్యక్రమంలో అయినా, ఎక్కడైనా వీళ్ళు ఇచ్చే స్పీచ్లో అయినా చేతికి మైకు దొరికితే చాలు మైకులు విరిగిపోయేటట్లు చెవులకు వినసొంపైన బూతు పురాణాలు వెతికి మరీ తిట్టుకుంటారు. ఇక ఎన్నికల సమయంలో అయితే ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళతో కుమ్మక్కయ్యారని, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళతో కుమ్మక్కయ్యారని ప్రజలని కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ ఓట్లు కొల్లగొడతారు. మొత్తానికి ఈ రాజకీయ నాయకుల ఎత్తుగడలకు ప్రజల ఓట్లు కొల్లగొట్టడంలో వీళ్ళు సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. ఆ తర్వాత ఏం జరిగిందో అంజన్నకే ఎరుక. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక్కసారి గమనిస్తే తాజాగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ నిర్వహించిన యాంటీ డీలిమిటేషన్ మీటింగ్ లో ఐఎన్డిఐ భాగస్వామి పక్షంగా అటు బీఆర్ఎస్ తరపున కేటీఆర్, ఇటు కాంగ్రెస్ తరపున రేవంత్ రెడ్డి ఇద్దరూ కలిసి స్టాలిన్ నిర్వహించిన కార్యక్రమానికి తమ మద్దతుని తెలిపారు. ఇప్పుడు ఎవరెవరు కుమ్మకైనట్టు? దీన్ని బట్టి ఇంటి గుట్టు ఈశ్వరునికి ఎరక అన్నట్టు తమ వైఖరి ద్వారా తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే అని స్పష్టమైన సంకేతాన్ని ఇచ్చి రెండు రాజకీయ పార్టీలు మొత్తానికి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో దోస్తి, గల్లీలో గొడవ, ఢిల్లీలో మిత్రత అనడానికి నిలువెత్తు సాక్ష్యం.